హలో ఎవ్రీవన్, మా అమ్మ అన్ని నాన్ వెజ్ కర్రీస్ని అయితే అదరగొట్టేస్తుంది. ముఖ్యంగా చేపల పులుసునైతే. చాలామందికి చేపల పులుసు చేయడం సరిగ్గా రాదు. ఆ ముక్కలన్నీ విరిగిపోతాయి. విరిగిపోయి అందులో ఉన్న బోన్స్ అన్నీ బయటకు వచ్చి, చేపల ముళ్ళన్నీ బయటకు వచ్చి సూప్ మొత్తం చూడ్డానికి అవే కనిపిస్తాయి. చూడ్డానికి కూడా బాగోదు, తినడానికైతే ఇంకా అస్సలు టేస్ట్ అంతంత మాత్రంగానే ఉంటుంది. కానీ మా అమ్మ మాత్రం అలా కాదు, ముక్కలు విరగకుండా అందులో ఉప్పు, కారం, మసాలా, ముఖ్యంగా చింతపండు పులుసు సరిగ్గా సరిపోయేలాగా వేస్తుంది. చాలా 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 బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. నేను కూడా మా అమ్మ దగ్గర ఈ రెసిపీ నేర్చుకున్నాను. నేను ఈరోజు మీకు చేసి చూపిస్తాను, చూడండి. fishcurry టేస్టీగా రావాలంటే సీక్రెట్ వండడం మాత్రమే కాదు, వండే రెసిపీ మాత్రమే కాదు, ఆ ఫిష్ పీసెస్ని సరిగ్గా శుభ్రం చేసుకోవాలి. ఉప్పు వేసుకొని జిగురు లేకుండా కడుక్కోవాలి. అప్పుడే టేస్టీగా వస్తుంది fishcurry. ఇప్పుడు ఈ ఫిష్ పీసెస్కి కొంచెం కారం, ఉప్పు, పసుపు, గరం మసాలా, ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ ఇవన్నీ సరిపడా వేసుకొని కలిపి పెట్టుకుందాం. ఈ కలపడం ముక్కలన్నిటికీ అన్నీ సరిగ్గా పట్టేలాగా కలుపుకోవాలి. లేదంటే ఒక దగ్గరే పడుతుంది, ఇంకో దగ్గర పట్టదు. అన్నీ సరిగ్గా అన్నిటికీ కలిసేలాగా కలుపుకొని ఒక కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. అప్పుడే ఆ ఉప్పు అవన్నీ లోపలికి వెళ్తాయి, ముక్క లోపలికి వెళ్తాయి. ఈ కర్రీ చేయడం కోసం ఆనియన్స్ని చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. పుదీనా, ఇది కొత్తిమీర కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా రెండు పచ్చిమిర్చిని ఇలా నిలువుగా చీల్చి పెట్ కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా ఈ చేపల పులుసుకి మనం చింతపండుని కూడా వేడి నీళ్ళలో నానబెట్టుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని, ఈ కడాయి నేను ఫిష్ కోసం అని ప్రత్యేకంగా తీసుకున్నాను. దీని బేస్ ఫ్లాట్గా ఉంటుంది, వెడల్పుగా ఉంటుంది, ఎత్తు తక్కువగా ఉంటుంది. ఇది ఫిష్కి ఫిష్ చేయడానికి చాలా బాగుంటుంది, కన్వీనియంట్గా ఉంటుంది. ఇందులో ఆయిల్ వేడాక ఆయిల్ వేసాక దాంట్లో ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక ఇలా వెడల్పాటి బేస్ ఉన్న గిన్నెని ఇంకా ఎత్తు తక్కువ ఉన్న గిన్నెని తీసుకోవడం వల్ల మనకి ఫిష్ ముక్కలు విరిగిపోకుండా అండ్ చాలా సులువుగా వాటిని తిప్పుకోవడానికి మనకు వీలుగా ఉంటుంది. ఆనియన్స్ ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి కూడా ఫ్రై కొంచెం ఫ్రై అయ్యాక దాంట్లో పుదీనా వేస్తాను. పుదీనా వేసి, కొంతమంది అయితే నాన్ వెజ్ కర్రీస్లో కరివేపాకు వేస్తారు. నాకు అస్సలు అస్సలు నచ్చదు. మా అమ్మ కూడా ఎప్పుడూ వేసేది కాదు. కరివేపాకు ఓన్లీ వెజ్ కర్రీస్లోనే వేస్తుంది. పుదీనా, కొత్తిమీర ఎక్స్క్లూజివ్గా ఖచ్చితంగా నాన్ వెజ్ కర్రీస్కి అయితే ఉండాల్సిందే. పుదీనా వేసుకొని పుదీనా కొంచెం ఫ్రై అయ్యాక మళ్ళీ కొత్తిమీర వేస్తాను. ఫ్లేమ్ అయితే కొంచెం మీడియంలో పెట్టుకుంటే ఇవన్నీ మాడిపోకుండా ఉంటాయి ఈ ఆకులు. అయితే కొత్తిమీర నేను కాడల కాడలు ఉంటాయి కదా, ఆ కాడల భాగం వేస్తాను ఈ ఆయిల్లో. ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకుల్ని పక్కకు పెడతాను. కర్రీ అంతా అయిపోయాక లాస్ట్కి పైన గార్నిష్ చే చేయడానికి ఆ ఆకుల్ని యూజ్ చేస్తాను. చూడ్డానికి బాగుంటుంది అండ్ హెల్దీ కూడా కదా, కాబట్టి ఆ ఆకుల్ని ఉంచుతాను, కాడల్ని ముందే ఆయిల్లో వేస్తాను. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యాక ఇంతసేపు మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా ఫిష్ పీసెస్ని, అవి ఒకటొకటిగా ఈ కడాయిలో పేర్చుకోవాలి. ఒకేసారి వేసేస్తే మళ్ళీ కింద ఉన్న లేయర్ అంతా డిస్టర్బ్ అవుతుంది. అలా కాకుండా అన్ని ముక్కలకి అన్నీ పట్టే రకంగా కింద ఉన్న లేయర్ డిస్టర్బ్ అవ్వకుండా పైన ముక్కల్ని పేర్చేస్తాను. ముక్కలు వేసేటప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోండి. ముక్కలన్నీ వేయడం అయిపోయిన తర్వాత అప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టుకోండి. ముక్కల్ని ఇలా ఒకటొకటి పేర్చుకోవడం వల్ల అవి విరిగిపోకుండా కూడా ఉంటాయి. అన్నిటికీ ఫ్లేమ్ ఈక్వల్గా తగులుతుంది. ఇప్పుడు ఫ్లేమ్ని మనం హైలో పెట్టుకోవాలి ముక్కలన్నీ వేసిన తర్వాత. మాది పాత స్టవ్ కాబట్టి దాని బర్నర్ చిన్నగా ఉంటుంది కాబట్టి నేను ఇలా కడాయిని ముక్కలన్నిటికీ ఫ్లేమ్ ఈక్వల్గా తగిలేలాగా ఇలా చుట్టూరా తిప్పుతాను. తిప్పిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి ఇలానే. వీటిని కలపకూడదు, కలపకుండా ఇలా గిన్నెని పక్కకి కదిలించడం చేయాలి. ఇలా చేస్తే ముక్కలు విరగకుండా కూడా ఉంటాయి. కలపడం వల్ల అన్నీ విరిగిపోతాయి, ముళ్ళులన్నీ బయటికి వస్తాయి, వచ్చి చూడ్డానికి చాలా ఆక్వర్డ్గా కనిపిస్తుంది కర్రీ. ఇలా కలుపుకున్నాక ఒక టెన్ మినిట్స్ ఇలా హై ఫ్లేమ్లోనే ఉంచుకోండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. టెన్ మినిట్స్ తర్వాత ముక్కలన్నిటినీ తిప్పాలి. తిప్పిన తర్వాత కూడా మళ్ళీ ఫ్లేమ్ హైలోనే పెట్టుకోవాలి. తిప్పేటప్పుడు మాత్రం ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి. చూడండి ముక్కలు ఏం మాడిపోలేదు, ఎందుకంటే నేను కంటిన్యూస్గా కదిలిస్తున్నాను కాబట్టి, ఇంకా కడాయిని చుట్టూరా తిప్పుతున్నాను కాబట్టి. ఇలా మొత్తం అన్ని ముక్కల్ని తిప్పి పెట్టుకొని మళ్ళీ ఫ్లేమ్ని హైలో పెట్టుకోవాలి. అలా హైలో ఒక టెన్ మినిట్స్ ఉంచుకోండి ఉంచుకోండి. ఈలోగా టామరిన్ సూప్ చింత పులుసుని మనం తయారు చేసి పెట్టుకోవాలి ఒక గిన్నెలో. అలాగే ఈ మ్యారినేట్ చేసి పెట్టుకున్న గిన్నెలో ముక్కలు తీసాక ఆ గిన్నెకు అంటుకొని కారం మసాలా అవన్నీ ఉన్నాయి, వాటిలో ఆ గిన్నెలోనే ఈ చింతపండు రసాన్ని వేసేస్తాను నేను. వేసేస్తే అవి ఇవి కలిసిపోతాయి. కలిసిపోయిన తర్వాత వాటిని ఈ ముక్కల మీద ఈ ప్యాన్లో ఇలా వేసేస్తాను, సారీ కడాయిలో ఇలా వేసేస్తాను.
వేసిన తర్వాత చుట్టూ గోడలకి ఉన్నటువంటి ఆనియన్స్ కానీ ఏవైనా కొత్తిమీర అలాంటివి ఉంటే అవన్నీ లోపలికి వేసేస్తాను. వేసేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఉంచాలి. ఆ తర్వాత ఒకసారి టేస్ట్ని చూడాలి. ఏవైనా తక్కువ అనిపిస్తే మళ్ళీ పైనుంచి వేసుకోవాలి. నేను కారం తక్కువ అనిపిస్తే కారం వేస్తున్నాను. మొత్తం ఈక్వల్గా స్ప్రెడ్ అయ్యేలాగా స్పూన్తో కాకుండా చేత్తోని ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలి మొత్తం. కొంచెం మసాలా కూడా తక్కువ అనిపిస్తే గరం మసాలా కూడా వేసాను. ఈ కారం, గరం మసాలా ఇవి ఇంట్లో చేసినవే. అయితే కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఒక స్పూన్ ధనియాల పొడి, ఇంకా ఒక చిటికెడు మెంతి పొడి కూడా వేసుకోవాలి, వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కానీ నేను వేయను. ఇలా అన్నీ వేసిన తర్వాత సిమ్లో పెట్టుకొని మళ్ళీ అన్నిటినీ ఇలా కదుల్చుకోవాలి. కదుల్చుకుంటే వేసిన ఉప్పు, కారం, ఏవైనా మసాలా అవన్నీ అన్ని ముక్కలకి కింది వరకు కూడా వెళ్తుంది. ఇంకా ఏమైనా వెళ్ళకపోతే నేను ఇలా గరిటెతోని ఆ సూప్ని తీసి ఈ ముక్కల మీద స్ప్రెడ్ చేస్తాను. ముక్కల మీద పడినటువంటి కారం అవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోతాయని. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసి గార్నిష్ చేసేసుకోవడమే. అయిపోయింది మన చేపల పులుసు. చాలా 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 కమ్మగా ఉండే చేపల పులుసు రెడీ. మెంతిపిండి నేను ఎందుకు వేయనంటే చేదు అయిపోతుందేమో అని నాకు భయం, అందుకే నేను వేయను. వేయకపోయినా చాలా చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత బాగుందో, ఒక్క ముక్క కూడా విరిగిపోలేదు. ఇలా రౌండ్గా ఉంది. నాకు ఎప్పుడైనా ఫిష్ పీస్ అలా రౌండ్గా ఉంటేనే ఇష్టం. చూస్తుంటేనే నోరూరుతుంది కదా మీకు. మరి ఇంకెందుకు ఆలస్యం, మార్కెట్కి వెళ్ళి ఫిష్ తెచ్చుకొని మా అమ్మ స్టైల్లో చేపల పులుసుని చేసుకొని ఫుల్గా ఎంజాయ్ చేయండి. తిన్నాక మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. బాయ్.